యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షులు బుడిగ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో గౌరవశ్రీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మ- అకాల మరణాన్ని గుర్తు చేసుకుంటూ బస్టాండ్ వద్ద నుండి, జమ్మికుంట బస్టాండ్ వద్ద నుండి గాంధీ చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారిని ఎందుకు గుర్తు చేసుకోవాలనంటే, పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమవుతున్న సందర్భంలో ఎక్కడో విదేశాల్లో చదువు చెప్పుకుంటున్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొని వచ్చి జాతీయ కార్యదర్శిగా, అంటే ఫైనాన్స్ కమిషన్ జాతీయ కార్యదర్శిగా చేయడం, దాని తర్వాత అందులో వారు ముందుకు రాణించిన ద్వారా తద్- తద్వారా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు గారు ప్రధాని అయిన తర్వాత.